తూర్పుగోదావరి జిల్లాలో దాదాపు వారం రోజుల నుంచి వణికిస్తున్న పెద్ద పులి ఎటకేలకు చిక్కింది. కొత్త చెరువు వద్ద పులికి తుపాకీ ద్వారా మత్తు ఇచ్చిన అధికారులు అది మత్తులోకి జారుకున్న తర్వాత బోనులో పెట్టి రాజమహేంద్రవరానికి తరలించారు. అక్కడ వైద్య పరీక్షల తర్వాత అభయారణ్యంలోకి వదలనున్నారు. వారం క్రితం సీతానగరం మండలం కొండేపూడి వద్దకు వచ్చిన పులి రోజుకో ఊరు తిరుగుతూ హడలెత్తించింది. రఘునాథపురం, రాజానగరంలో పశువులను చంపివేసింది. జి ఎర్రపాలెంలో మూడు ఆవులు, దూడను హతమార్చింది. పగలు సేద తీరుతూ రాత్రిళ్లు సంచరిస్తూ పశువులను చంపింది. మధ్యాహ్నం రాయవరం మండలం కూర్మాపురంలో హంగామా సృష్టించింది. ఓ పాడుబడిన ఇంట్లో ఉన్న పులి స్థానికుల కేకలు, అరుపులతో బెదిరిపోతూ పొలాల్లోకి పరుగులు పెట్టింది. సమీపంలోని మరో ఇంట్లోకి దూరింది. అక్కడి నుంచి పశువుల పాకలోకి వెళ్లి ఓ గేదెను చంపి తినింది. వారం రోజుల నుంచి హడలెత్తించిన పులిని పట్టుకోవడంతో జనం ఊపిరి పీల్చుకున్నారు.